ఏమే జీవని, ఇలా రా,
వస్తున్నాను అత్తయ్య. ఏంటత్తయ్య?
ఇలా రావే, ఇలా కూర్చో.
ఏమే జీవని, ఎప్పుడు నేను తిడుతున్నాను, నువ్వు బాధపడకే, నేను నీకోసమే తిడుతున్నాను. కొంచెం నీ తింగతనం అంతా మానుకొని నీకున్న తెలివితేటలతో నాలుగు రాళ్ళు వెనకేసుకోవే, పిల్లోళ్ళు పెద్దోళ్ళు అవుతున్నారు.
అలాగే అత్తయ్య,
నీకు మంచి తెలివితేటలు ఉన్నాయే, బాగా ఆలోచించు, సరేనా? పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, తప్పుగా అనుకోవద్దు.
అలాగే అత్తయ్య, అలాగే అత్తయ్య. మా అత్తమ్మ నలుగు రాళ్ళు వెనకేసుకోమనింది, ఇల్లు మొత్తం వెతికాను, మా ఇంట్లో ఎక్కడ రాలే లేవంటప్ప. ఎలా అబ్బా, ఫిష్ ట్యాంకీలో ఉన్న రాళ్ళు ఉన్నాయి కదా, అవి వెనకేసుకుంది.
ఏం చేస్తున్నావు జీవని? ఫిష్ ట్యాంక్ క్లీన్ చేస్తున్నావా?
అది కాదు అత్తయ్య, మీరే కదా ఇందాక నాలుగు రాళ్ళు వెనకేసుకోమన్నారు, తీస్తున్నాను.
నీకు చెప్పాను చూడు, నేను నన్ను అనుకోవాలి.
ఏమైంది అత్తయ్య?
తింగర మొఖం నాన్న.
ఈ పొంగనాలు
ఏంటి బాగున్నాయా పొంగనాలు?
చాలా బాగున్నాయి అత్త. అత్తయ్య అత్తయ్య సార్ నేను వేస్తాను అత్తయ్య, ప్లీజ్
వద్దులే, నేను వేస్తా గాని.
అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, నేను ఒకసారి వేస్తాను.
సరే, నీ ఉత్సాహం నేను ఎందుకు కాదనాలే, వెయ్యి.
Thank you అత్తయ్య. ఏంటబ్బాయి అత్త వేస్తేమో రౌండ్గా బాల్లాగా వచ్చి, నేను వేస్తే లేయట్లేదు, కదలట్లేదు. అత్తయ్య
ఏం చేసావే? ఓసి తింగరదానా, దీనిలో ఎందుకు ఇట్లా చేసావు?
పొంగనాలు అత్తయ్య.
నేను చెప్పానా తింగరదానా?
అత్తయ్య
ఎందుకే వానితో ఎప్పుడు నువ్వు పోటీ పడుతుంటావు? నువ్వే కొంచెం తగ్గచ్చు కదా,
నాకే ఎప్పుడు చెప్తారు అత్తయ్య, మీ అబ్బాయికి చెప్పండి.
నువ్వు తగ్గు కొంచెం. ఏంటి భోజనం చేసే టైంలో గుంజీలు తీస్తున్నావు?
మీరే కదా అత్తయ్య తగ్గమన్నారు, లావు తగ్గడం కోసమని గుంజీలు తీస్తున్నాను.
ఓ తింగర మొఖం దానా, నేను తగ్గమని గొడవలోనే లావు కాదు.
అవునా అత్తయ్య?
జీవని,
అత్తయ్య
నన్నేమనుకుంటావు? ఎప్పుడు ఖర్చులకు పెట్టుకో.
అలాగే అత్తయ్య, thank you అత్తయ్య. అదేంటబ్బా ఎప్పుడు లేని మా అత్తయ్య ఈ నెల పదివేలు డబ్బులు ఇచ్చింది నాకు. ఓ జనవరి ఫస్ట్ వస్తుంది కదా, షాపింగ్ చేయమనేమో. మా అత్త మంచి అత్త.
యాడిపోయింది ఈ పిల్ల? పొద్దున్న నుంచి యాడిపోయింది కనపరానిలే. జీవని,
ఎన్ని బట్టలు వచ్చాయో.
ఎక్కడికి వెళ్ళావే? పొద్దు నుంచి కనిపించలేదు.
మీరే కదా అత్తయ్య పొద్దున్న నా ఖర్చులకని డబ్బులు ఇచ్చారు, దాంతో షాపింగ్ చేసుకొని వచ్చాను అత్తయ్య జనవరి ఫస్ట్ కోసం అని.
ఓ తింగరదానా, నేను ఇంటి ఖర్చులకు ఇచ్చినానే ఆ డబ్బులు.
మీరు ముందే చెప్పొచ్చు కదా అత్తయ్య.
నేను షాపింగ్ చేయమన్నానా?
అయ్యో అత్తయ్య, బయట ఎండలు ఎలా పెడుతున్నాయి అత్తయ్య, చాలా పెడుతున్నాయి, తల్లి మండిపోతున్నాయి. నాకు ఆకలేస్తుంది అత్తయ్య, ఇంటికి వెళ్తాను, త్వరగా వంట చేయత్తయ్య, చాలా ఆకలిస్తుంది.
అవునే, అది సరే కానీ నువ్వు ఊరు నుండి వచ్చినప్పుడు నేనే వంట చేస్తున్నాను, నీకు వంట చేయడం రాదేంటి? వంటే చేయకుండా
అలా కాదు అత్తయ్య, ఏదో మీ అబ్బాయికి మీరు చేసిన వంట అంటే ఇష్టమని మిమ్మల్ని వంట చేయమంటున్నాను, నాకు వంట రాదు కాదు.
ఈరోజు నువ్వే చేయి అయితే వంట.
మా అత్తకి ఏదో డౌట్ వచ్చినట్టు ఎలాగో నాకు మేనేజ్ చేయాలి బాబాయ్. నాకు వంట రాదంటారు కదా, రెండు నిమిషాలు ఇక్కడ కూర్చోండి, మీకోసం చిటికెడు పాయసం చేసి తీసుకొస్తాను.
అలాగే తీసుకురాపో. ఏమే జీవని, ఏమైనా హెల్ప్ చేయమంటావేమే?
పర్లేదు అత్తయ్య, ఇదిగో స్టవ్ మీద పాలు పెట్టాను, కాగుతున్నాయి, ఆనియన్స్ కట్ చేస్తున్నాను అత్తయ్య.
ఆనియన్స్ ఎందుకే?
పాయసంలో అత్తయ్య.
ఓహో, పాయసంలోకి ఆనియన్స్ కట్ చేస్తున్నావా?
అవునత్తయ్య.
అట్లా కర్ర ఉన్నారు ఇక్కడెక్కడ జీవని?
చపాతీ కర్ర అయ్యి.
పాయసంలోకి ఆనియన్స్?
అవునత్తయ్య.
అవునా, అది పెద్దామని నాకు.
ఉమ్. ఆ. అయ్యో.